ఇక సింహరాశి వారికి గురువు శని అనుకూలత, గురు ప్రభావం కూడా బాగా ఉంది. గురువులో కూడా ధనకారకుడైన గురువు, విద్యాకారకుడైన గురువు, గృహ సమస్యల్లో కానీ ఇంకా వయసు సమస్యల్లో కానీ గృహంలో ప్రశాంత వాతావరణము, భార్యాభర్త అనుకూలత, ధనం రావాల్సిన ధనాలు, ఇలాంటి సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. పోటీ పరీక్షల్లో కూడా ఉన్నత విద్యలో కూడా మంచి ఫలితాలు ఉంటాయి. వివాహం కాని కూడా వివాహం కాని వారికి కూడా వివాహం అయ్యే సూచనలు ఉన్నాయి. ఇంకా శని అధిపతి వారి వల్ల కూడా శనీశ్వరుడి ప్రభావంతో సింహరాశి వారికి కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి శని ప్రభావంతో ఆరోగ్యపరంగా కూడా సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఉంటారు. వీరికి ఇంకా శని ప్రభావం కూడా మంచి ఉన్నత విద్యలో కానీ మంచి వర్తిస్తుంది. మంచి జీవనోపాధిలో కూడా వీరు రాణిస్తారు. ఇంటా బయట సమస్యలు లేకుండా అన్ని సమస్యలు కూడా వీరు పరిష్కారం చేసుకొని అనుకూలంగా ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహంతో కూడా మంచి ఫలితాలు వస్తాయి. వీరికి సంఖ్యాబలంలో కూడా పంతొమ్మిది సంఖ్య, ఇరవై తొమ్మిది సంఖ్య, ముప్పై సంఖ్యలు వీరికి మంచి అవకాశాలు. తర్వాత వీరికి విశేషమైన వారాలు సోమవారము, శుక్రవారము, శనివారము, ఆదివారాల్లో కూడా వీరికి మంచి అదృష్ట ఫలితాలు వస్తుంటాయి. వీరు ధరించవలసిన దుస్తులు కూడా ఎరుపు వస్త్రాలు, నీలపు రంగు, తరువాత పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల కూడా వీరికి చక్కటి ఫలితాలు వస్తాయి. ఇంకా వీరికి సంఖ్యాబలంలో అష్టమ సంఖ్య, ఎనిమిదో సంఖ్య వీరికి మంచి యోగ ఫలితం వస్తుంది.